హాయ్ అండి, welcome to my channel Pavithra's world. ఈరోజు ఈ వీడియోలో మనం సొరకాయతో గారెలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఒక లేత సొరకాయ తీసుకొని సగం కట్ చేసుకొని దానిపైన ఉన్న తొక్కుని మొత్తం ఇలా పీలర్తో తీసేయాలి. తర్వాత సొరకాయని ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా కాయ మొత్తాన్ని తురిమి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకొని మనం పకోడీకి ఎలా కట్ చేసుకుంటామో అలా సన్న సన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం తురిమి పెట్టుకున్న సొరకాయని అలాగే ఉల్లిపాయల్ని ఒక బౌల్లో తీసుకొని వేసుకోవాలి. అదే బౌల్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అందులోనే ఒక 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసుకోవచ్చు. బియ్యపిండి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ముందే వాటర్ వేసుకోకండి, ఎందుకంటే సొరకాయలో వాటర్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి అందులో ఉండే వాటరే సరిపోతుంది. మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం తక్కువ పడితే ఒక టేబుల్ స్పూన్ అలా వేసుకోండి, సరిపోతుంది. నాకైతే బియ్యపిండి ఇంకా 2 టేబుల్ స్పూన్ పట్టిందండి, మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఎక్కువ నీళ్లు పోసుకొని మెత్తగా కలుపుకోకండి, గారెలు సరిగ్గా రావు. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని ఒక 5 నిమిషాలు పక్కనుంచుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా తెల్లుతున్నప్పుడు ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా చేతి మీద అప్పలా చేసుకొని అందులో వేసుకోవాలి.
ఇలా అన్ని అప్పాలు చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోండి, లేకపోతే హై ఫ్లేమ్ మీద అయితే మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అప్పాలు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పి రెండో సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి.
చూడండి, అప్పాలు కాలాయి. వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోండి. అలాగే పిండిని మొత్తాన్ని ఇలా అప్పాల కింద చేసుకొని వేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఎప్పుడూ సొరకాయతో ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.